ఇప్పుడు వర్క్లు కంప్లీట్ అయిన తర్వాత ప్రారంభోషం చేయడానికి రెండవ దఫ వచ్చా ఏదైనా పేదలకి వాళ్ళ చిరకాల వాంచి తీర్చినప్పుడే ఏ రాజకీయ నాయకుడికైనా ఆనందం తృప్తి మరి గతంలో వచ్చినప్పుడు ఇక్కడ మహిళలందరూ చెప్పారు మట్టిల్లో హొర్రలో ఉంటున్నామండి మాకు రోడ్లు కావాలి అని చెప్పి మరి ఈ రోజును చూస్తే ఏ ఒక్క వీధి వదలకుండా అన్ని వీధుల్లో కూడా యాభై నాలుగు లక్షల ఇక్కడ రోడ్లు వేస్తాం మరి అల్ల కళ్ళల్లో ఆనందం చూస్తే చాలా మాకు జాబ్ సాటిస్ఫాక్షన్ ఆనందం వస్తుంది మరి అలాగే ఈ ముందును కూడా యాభై నాలుగు లక్షలతో బ్యాంక్ కానీ రోడ్లు కానీ కార్యక్రమాలు చేసుకున్నాం భవిష్యత్తులో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఒక సంవత్సరంలో అభివృద్ధి చేశాం దానికి ఏదో కథలు చెప్తున్నారులే అనుకున్నా ఈ రోజు వేదిక మీద బుక్ కూడా రిలీజ్ చేయబోతా ఉన్నా రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల సంవత్సరంలో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా తెచ్చామంటే అది మా తాలూకా కమిట్మెంట్ మా తాలూకా ప్రజల పట్ల మాకున్న కన్సై దాన్ని గుర్తించమని చెప్పి కోరుతూ అనునిత్యం కూడా మరి ఇక్కడ ప్రజలు కూడా కొన్ని పాస్పోతా పాస్ పుస్తకం విషయం కానీ ఇంకా కళ్యాణ మండపం ఇక్కడ ఈ ప్రాంతానికి కళ్యాణ మండపం విషయం కానీ ఇతరత్ర కొన్ని విషయాలు చెప్పారు కొంత పెన్షన్లు ఒకరిద్దరు పెన్షన్ తీసేశారు అని కానీ ఒకరిద్దరు ఇల్లు లేవని కానీ నేను మీడియా ద్వారా చెప్పాను మళ్ళీ మళ్ళీ చెప్పి అనేక సార్లు పేపర్లు కూడా రాయించాను కొత్తగా పెన్షన్లు ఇల్లు రేషన్ కార్డులు ఇస్తున్నాము మీరు బుక్ చేసుకోండి అని చెప్పి తప్పకుండా రాబోయే వన్ ఇయర్లో శాచ్యు శాచ్యులేషన్ మోళ్ళు అందరికీ కూడా అన్నీ ఇస్తా కొత్తగా ఇల్లు పెట్టుకున్న వాళ్ళకి ఇంకో శుభవార్త ఏమిటి అంటే గతంలో జగనన్న కాలనీలు అని చెప్పి ఒక సెంటు భూమి ఇచ్చిన ఇప్పుడు నగరాల్లో రెండు సెంట్లు విలేజ్లో మూడు సెంట్లు చేశాం అదే కాకుండా అమౌంట్ కూడా గతంలో ఇప్పుడు రెండున్నర లక్షలు చేశాం అంటే అమౌంట్ పెంచాం ఇచ్చే జాగా పెంచాం మరి గతంలో తీసుకున్న వాళ్ళు కూడా అయ్యో కాస్త లేట్ అయితే బాగుండేది అన్నంత తృప్తిగా ఇప్పుడు హౌసింగ్ స్కీము కంటిన్యూ అవబోతా ఉంది అందరూ లబ్ధిదారులు కావాలి అందరికీ అన్ని అందాలనేది ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒక సంకల్పం మేము కూడా కమిట్మెంట్తో పనిచేస్తా ఉన్నాం పేదల కళ్ళల్లో ఆనందం చూడాలని ఒక ఆలోచనతో ముందుకు వెళ్తా ఉన్నాం అందరికీ అన్ని విధాలా కూడా అన్ని ప్రాంతాలని కూడా